ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా మందికి గోళ్ల పైన తెల్లని మచ్చలు ఉంటాయి. మరి ఆ మచ్చలు ఉంటే ఏం జరుగుతుంది, అసలు ఏంటో తెలుసుకుందాం. health చెకప్లో డాక్టర్లు గోళ్ళు కూడా పరీక్షిస్తూ ఉంటారు. ఎందుకంటే అవి మన ఆరోగ్యాన్నే కాకుండా మనం ఏం తింటున్నాం, ఏం లోపించింది కూడా తెలుపుతాయి. గోళ్లు పల్చగా ఉన్నా లేదా గోళ్ల మీద తెల్లని మచ్చలు, ఘాట్లు గాని ఉన్నా శరీరంలో జింక్ లోపం ఉన్నట్లు అని అర్థం. కనుక ఎక్కువ చిక్కుళ్ళు, పప్పు దినుసులు, పుట్టగొడుగులు ఇటువంటి ఆహార పదార్థాలు తినాలి. ఇక గోళ్ళు చెంచా ఆకారంలో ఉంటే శరీరంలో ఇనుము లేదా విటమిన్ ఏ లేదా రెండు లోపించి ఉన్నాయన్నమాట. ఆకుకూరలు, మొలకలు, క్యారెట్లు, పుచ్చకాయ, గుమ్మడికాయ మొదలైనవి తినాలి. గోళ్లు పెలుసుగా ఉంటే బయోటిన్ లోపం ఉన్నట్లు లెక్క. అలాంటప్పుడు పుట్టగొడుగులు, పుచ్చకాయ, అరటిపళ్ళు తినాలి. గోళ్లు విరిగిపోయేటట్లు నిలువు అడ్డుగాట్లు ఉంటే విటమిన్ బి లోపం ఉన్నట్లు తెలుస్తుంది. క్యారెట్లు, పాలకూర మొదలైనవి తినాలి. గోళ్లు బాగా పెరగకపోతే జింక్ లోపం అనుకోవాలి. గోళ్లు వేలాడిపోతున్నట్లు, నొప్పిగా ఎర్రగా వాచినట్లుంటే ఫోలిక్ యాసిడ్, విటమిన్ సి ఉన్న ఆహారాలు తినాలి. చిక్కుళ్ళు, నారింజ, నిమ్మ, జామ, ఉసిరి, ఆకుకూరలు ఎక్కువగా తింటే ఈ గోళ్లకు సమస్యలు అన్నీ పోతాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.